నందు ప్రియమైనటువంటి దైవజనమ, మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాం. మరొక దినంలోనికి ప్రభు మనల్ని నడిపించిన విధానమును బట్టి ప్రభువుకు హృదయపూర్వక వందనాలను తెలియజేస్తున్నాను. ఎఫెసీయులకు వ్రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదువుకుందాం. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, చదవబడినటువంటి యొక్క లేఖన భాగంలో నుండి మీరే మా అందరితో మాట్లాడమని, మాకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఈ మాటలు ఉండుటకు సహాయం చేయమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవజనమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సిలువలో చేసినటువంటి ఆ యొక్క గొప్ప త్యాగమును బట్టి, దేవుడు మన ఎడల చూపినటువంటి కృపను బట్టి, తన మహాప్రేమను బట్టి ఈరోజు నీవు నేను పాపములో నుండి విడిపించబడి మనం బ్రతికించబడ్డాము అనేటువంటి విషయాన్ని పౌలు భక్తుడు ఎఫెసు సంఘానికి తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ చూసినట్లయితే ఏ విధంగా మనము ఆయన యొక్క ఉగ్రతకు పాత్రులమైపోయాము అనేటువంటి విషయాన్ని కనుక మనం పరిశీలన కనుక చేస్తే 2వ అధ్యాయం 1వ వచనంలో అంటాడు, మీ అపరాధముల చేతనే, మీ పాపముల చేతనే మీరు చచ్చిన వారు. అదేంటి, మనం బ్రతికే ఉన్నాం కదా, మనం తింటున్నాం, త్రాగుతున్నాం, జీవిస్తున్నాం, కలుస్తున్నాం, ఆడుకుంటున్నాం, సంతోషంగా ఉంటున్నాం కదా అనుకోవచ్చు. కానీ ఒక్క మాట చెప్పాలంటే, దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించినప్పుడు మనకు అది పాపముగా ఉంటుంది. దేవుని యొద్ద నుండి, క్రీస్తు యొక్క మార్గములో నుండి, దేవుని యొక్క మార్గములో నుండి మనము తొలగినప్పుడు, మనము బయటకు వచ్చేసినప్పుడు, ఆయన ఆజ్ఞను అతిక్రమించినప్పుడు నీవు నేను ఆత్మీయంగా చచ్చిన వారమై ఉన్నాము. అందుకనే ఇక్కడ మాట్లాడుతూ మన అపరాధములు, మనం పాపం చేశాం కాబట్టి, మనం దోషం చేశాం కాబట్టి, మనము ఆయనకు అవిధేయులమైనటువంటి క్రియలు చేస్తున్నాం కాబట్టి మనము చచ్చిన వారమై ఉన్నాము. దేవునితో దూరం అయిపోయాము. దేవునికి ఎడబాటు కావడమే మరణము. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సిలువ ద్వారా ఆ చచ్చిన వారము మన యొక్క శరీరంలోనికి దేవుని యొక్క ఆత్మ వస్తుంది. కాబట్టి ఆ క్రీస్తు సిలువ ద్వారా, యేసుక్రీస్తు ప్రభు వారు మరణం ద్వారా ఈరోజు నీవు నేను బ్రతికించబడి ఉన్నాము అనేటువంటి విషయాన్ని ప్రభు మనకు తెలియజేస్తా ఉన్నాడు. రెండో వచనాన్ని, 2వ అధ్యాయం 2వ వచనము ఎఫెసీ పత్రిక, మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిగా అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటుంది.
వారితో కలిసి మనమందరము శరీరము యొక్కయో మనస్సు యొక్కయో కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీర ఆశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలె స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. కాబట్టి దేవునికి యొక్క ఉగ్రతకు కారణం ఏంటంటే మన యొక్క శరీరాశలను అనుసరించుకున్నట్టు, మన యొక్క కోరికలను నెరవేర్చుకోవటం, మన మనస్సు ఏది చెప్తే దాన్ని ప్రకారం చేసేటువంటి ఆ ప్రవర్తన ద్వారా దేవుని దృష్టిలో మనము ఉగ్రత పాత్రులమైపోయాము. లోకము ఏ విధంగా నడుస్తుందో ఈరోజు మనం కూడా అలానే ఉంటున్నాం. లోకములో ఉన్నదంతయు కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడమ్మని యోహాను పత్రికలో యోహాను భక్తుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి లోకంలో ఉన్న వాటిని అన్నింటినీ కూడా మనం నెరవేర్చుకొనుచు దేవుని యొక్క ఉగ్రతకు, దేవుని యొక్క స్థానంలో, దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యతను ఇవ్వకుండా, దేవుని యొక్క ఆజ్ఞకు లోబడకుండా మనము మన యొక్క పాప ఆలోచనలను బట్టి, పాప తలంపులను బట్టి, పాప క్రియలను బట్టి మనము దేవునికి దూరం అయిపోయాము. అప్పుడు మనకు మరణము సంభవించింది. ఆత్మీయంగా మనం చచ్చిన వారమై ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు తన యొక్క సిలువ ద్వారా ఆ చచ్చిన వారి అయినటువంటి మనల్ని తిరిగి క్రీస్తుతో కూడా దేవుడు బ్రతికించాడు. ఎలా బ్రతికించాడు? ఎందుకు మనల్ని బ్రతికించాడంటే ఒకటే కారణము, దేవుడు మన ఎడల చూపినటువంటి తన మహాప్రేమ. దేవుడు కరుణా సంపన్నుడు కాబట్టి ఆయన అత్యంత కృప కలిగినటువంటి దేవుడని లేఖనాల్లో వ్రాయబడి ఉంది. అందుకనే 4వ వచనంలో అంటాడు, అయినను దేవుడు కరుణా సంపన్నుడైన, మనం ఉగ్రత పాత్రులమై ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. ఈరోజు నిన్ను నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. మనం పాపం చేసినప్పటికీ, దేవునికి దూరంగా ఉన్నప్పటికీ, దేవునికి అవిధేయులమైనప్పటికీ కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు కరుణా సంపన్నుడు, ఆయన అత్యంత కృప కలిగినటువంటి దేవుడు. ఆయన కరుణ ద్వారా, ఆయన కృప ద్వారా ఈరోజు మనం రక్షించబడ్డాం అనేటువంటి విషయాన్ని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు సైతం మన ఎడల చూపినటువంటి తన యొక్క మహాప్రేమ ద్వారా మనము క్రీస్తుతో కూడా బ్రతికించాడు, క్రీస్తుతో కూడా బ్రతికించాడు అనే దేవుని మాట తెలియజేస్తా ఉన్నాడు. రోమపత్రిక 10వ అధ్యాయం 12వ వచనంలో అంటున్నాడు, తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపగలిగేటకు ఆయన ఐశ్వర్యవంతుడైనటువంటి వాడంట. తన ఎడల ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడు అంటున్నాడు. తీతు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో మనము నీతిని అనుసరించి చేసినటువంటి క్రియల మూలం కాదంట, తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైనటువంటి స్థానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయుట ద్వారానే మనల్ని రక్షించెను అంటాడు. ఇంకా మనం ఇంకా లోతుల్లోనికి లేఖనాలు కనుక చూస్తే కృపాసత్యములు ఒకదాన్ని ఒకటి కలుసుకున్నాయి అంటాడు.
కృప సత్యము రెండు వేరు వేరు, రెండు విరుద్ధమైనటువంటి స్వభావాలు. సత్యము ఏం చెప్తుందంటే ధర్మశాస్త్రము, దేవుని యొక్క వాక్యము ఖచ్చితంగా న్యాయము, తీర్పు ఉంది. సత్యము వాక్యానుసారంగా నడుచుకోవాల్సిందే. సత్యము మనం పాపం చేస్తే పాపానికి తగినటువంటి శిక్ష భరించాల్సిందే. సత్యాన్ని అనుసరించి ఆయన న్యాయమైనటువంటి తీర్పు కలిగిన వాడు, సత్యం కలిగినటువంటి వాడు. కానీ దేవుని యొక్క లేఖనాల్లో ఏముందంటే కృపా సత్యములు రెండు కలిసిపోయినాయి, రెండు విరుద్ధమైనటువంటి స్వభావాలు. కృప అంటే నీవు దేవుని యొక్క ప్రేమను బట్టి నువ్వు రక్షించబడతావు అని చెప్తా ఉన్నాడు. సత్యమైన నువ్వు ఖచ్చితంగా శిక్షించబడాలి. ఎలా సాధ్యమవుతుంది? అది క్రీస్తులోనే సాధ్యమైంది, అది సెలువులోనే సాధ్యమైంది. కృప సత్యము రెండు కలుసుకున్నాయి. మన యొక్క దోషమును బట్టి, మన యొక్క పాపమును బట్టి మనము మరణానికి పాత్రం అవ్వాల్సి ఉంటే మనకు మారుగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సిలువలో ఆయన అత్యంత కృప కలిగినటువంటి దేవుడు కాబట్టి తన కుమారుని పంపించి మన పాపమునకు ఆయన మీద మోపి శిక్ష ఆయనకు విధించాడు. కృపా సత్యములు రెండు కూడా యేసుక్రీస్తు ప్రభువులో ఉంటాయి. అందుకనే యోనా భక్తుడు మాట్లాడతాడు. యోనా పత్రిక, యోనా గ్రంథంలో 4వ అధ్యాయం 2వ వచనంలో యోనా మాట్లాడతాడు. యోనాకు దేవుడు చెప్తాడు, నీ వెళ్ళి నినవే పట్టణమును దర్శించి దానికి ఉగ్రత కలుగుతుందనేటువంటి విషయాన్ని నువ్వు తెలియజేయనప్పుడు 3 దినములు ప్రయాణం చేయాల్సింది, కానీ ఒక్క దినమే యోనా ప్రయాణం చేసి ప్రకటన చేసినప్పుడు ఆ ఊరి వాళ్ళందరూ కూడా మారు మనసు పొందుతారు. పైన సింహాసనం మీద రాజు మొదలుకొని చిన్న బిడ్డల వరకు కూడా వారు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ గోజాడతాడు. ఆ గోజాడినప్పుడు దేవుడు వారికి చేయదుననుకున్నటువంటి కీడు చేయక మానాడు. అయితే యోనా నొచ్చుకొని అంటాడు, నీవు కటాక్షము కలిగినటువంటి దేవుడువు, జాలి కలిగినటువంటి దేవుడు, బహుశాంతము కలిగినటువంటి దేవుడువు, అత్యంత కృప కలిగినటువంటి దేవుడు కాబట్టి పశ్చాత్తాపడతావు, కీడు చేయక మానుతావు కాబట్టి నేను వెళ్ళను అని అంటాడు. దేవుడు ఎంత కృప కలిగిన దేవుడు అండి. తాను చేయుదునని చెప్పినటువంటి కీడును చేయక పశ్చాత్తాపడేటువంటి వాడు. నిన్ను నన్ను బట్టి ఆయన క్షమించేటువంటి దేవుడు. ఈరోజు మనందరి కొరకు మనం చేసినటువంటి అపరాధములు, మనం చేసినటువంటి పాపములకు ప్రభువుకి యేసుక్రీస్తు ప్రభువారు శిక్షను, ఆ యొక్క మరణాన్ని సిలువలో పొందాడు. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా బ్రతికించబడ్డాము. ఆయన ఎంత కృప కలిగిన దేవుడు, ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడో ఈ మాటలు మనకు అర్థం చేసుకుంటే ఎంతో ఆయన దేవుని యొక్క కృప మన మీద ఎంత ఉందో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ కృపను మనం నిరర్థకం చేయకుండా మనము మన యొక్క అపరాధములను ఒప్పుకొని, పాపములను ఒప్పుకొని దేవుని సన్నిధిలో మన బ్రతుకును మార్చుకుంటే, మనం దేవునికి ఇష్టమైనటువంటి వారిగా మనం బ్రతకగలిగితే ఆయన ఎంతో ఇష్టపడేటువంటి దేవుడిగా ఉంటున్నాడు అనేటువంటి విషయాన్ని ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. ఈ మాటలు ప్రభు దీవించును గాక.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చినటువంటి యొక్క శ్రేష్టమైన లేఖనాన్ని బట్టి మీకు వందనాలు. మీరు మా ఎడల అత్యంత కృప కలిగినటువంటి దేవుడిగా ఉంటున్నందుకై మీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మీ మహాప్రేమ చేత ప్రభువా మమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించినందుకై మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమంతయు మీ కృప కరుణ కటాక్షములు మా ప్రియుల ఎడల ఉంచుమని, నీ కృపలో మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని, యేసు వైపు చూడడానికి సహాయం చేయమని, మారు మనసు రక్షణ పొందుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు జీవం కలిగిన పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంగా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. Good morning. Praise the Lord.